హాయ్ అండి, వామాకుతో బజ్జీలు చేద్దాం. మనము అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకొచ్చుకొని మొక్కవి వేసుకుంటే ఎంత బాగుంటాయో అసలు. మీకు చిన్న కొమ్మలాగా పెట్టినా వచ్చేస్తుంది మొక్క, త్వరగా బతుకుతుందన్నమాట. అప్పటికప్పుడు కోసుకొచ్చుకొని రెండు మూడు సార్లు కడిగేసి ఉప్పు నీళ్ళలో కూడా వేసి తీసేసి చక్కగా ఒక క్లాత్ మీద కొంచెము ఆరబెట్టుకొని తుడిచేసుకుంటే మీకు తడి లేకుండా నీట్గా బజ్జీలు వేసినప్పుడు ఎక్కువ మనం మళ్ళీ పిండి పలచన అది అవ్వకుండా ఉంటుందన్నమాట. నీళ్ళు లేకుండా తుడిచేస్తే నీట్గా ఉంటుంది మీకు. ఇలా చేసి పక్కన పెట్టుకుని ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న గిన్నెతో నేను ఆ ఆకులకి సరిపోని పిండి తీసుకుంటున్నాను. అలాగే రెండు టీ స్పూన్లు బియ్య పిండి కొంచెం క్రిస్పీగా రావడానికి, అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా కారం. వాము వేయ అవసరం లేదు, వాము ఆకులు వాసన వస్తూ ఉంటాయి కదా. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెము తినే సోడా, మనకి కొద్దిగా పొంగుతూ క్రిస్పీగా రావాలి కదా, అందుకోసం కొద్దిగా వేసుకోండి. వేసి మొత్తం పిండిలో అంతా కలిపేసి చక్కగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కొద్దిగా జారుగానే కలుపుకోవాలి. ఇలా ఆకు ముంచి వేసేలాగా, మరీ చిక్కగా కాకుండా అలా బాగా కొంచెం బాగా కలిపితే మీకు క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసి బాగా కొంచెం వేడైన తర్వాత ఇలా ఆకు తీసుకొని ఇలా పిండి అటు ఇటు ఇలా అంటే కొద్దిగా అంటుకుంటుంది, అదే మీకు పొంగుతూ వస్తుందన్నమాట. చూసారు కదా, సోడా ఉప్పు అది వేసాం కదా, అందుకోసమని పొంగుతూ వస్తుంది. మీకు అప్పటికప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. మనకి చల్లగా కూడా ఉంది కదా వాతావరణం, మనకి అప్పుడు అప్పటికప్పుడు స్నాక్స్ లాగా టీ టైంలో చేసుకోవచ్చు, పప్పు సాంబారు పెట్టినప్పుడు అలా కూడా చేసుకోవచ్చు. మనకి ఈ ఆకు మంచిది కూడా కదా, మీకు చప్పగా కూడా ఉండదు ఈ ఆకు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఒకసారి చేసుకోండి, మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూసారు కదా, ఇలా పొంగుతూ వస్తాయి మనకి. కొద్దిగా ఒక రెండు ఎక్కువ తిన్నా కూడా వామాకే కాబట్టి ఏం కాదనమాట, బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటాయి.
ఇంతేనండి, చాలా ఈజీగా అప్పటికప్పుడు మనము ఎవరు ఎవరైనా వచ్చినా గెస్ట్లు చేసి ఇవ్వచ్చు, లేదు ఇంట్లోకైనా అన్నంలోకైనా ఎందులోకైనా చేసేసుకోవచ్చు అనమాట ఐదు నిమిషాల్లో. Thank you.